నమస్తే నాగేశ్వర్ గారు.
నమస్తే.
అమెరికాతో భారత్ కీలకమైన ఒప్పందం చేసుకుంది సార్. ప్రతి ఏటా 10% LPG అంటే వంట గ్యాస్ దిగుమతి చేసుకునే ఒప్పందం కుదిరింది రెండు దేశాల మధ్య. అమెరికా నుంచి వంట గ్యాస్ను దిగుమతి చేసుకోవడం ఇదే ఫస్ట్ అట సార్. ఈ ఒప్పందం ప్రాముఖ్యత ఏంటి సార్?
ప్రతి ఏటా 10% కాదు. ఈ దిగుమతుల వల్ల భారతదేశ గ్యాస్ ఎగుమతుల్లో అమెరికా వాటా 10% చేరుతుంది. ఏటా 10% కాదు, టోటల్ ఇప్పుడు ప్రజెంట్ 0.6% ఉంది. అంటే India ఇంపోర్ట్ చేసుకునే మొత్తం గ్యాస్లో ఎట్ ప్రజెంట్ 0.6% మాత్రమే అమెరికా నుంచి వస్తుంది. 90% పశ్చిమాసియా గల్ఫ్ దేశాల నుంచి వస్తుంది. సో ఇప్పుడు అమెరికా నుంచి కొత్తగా 2.2 million tons of gas, వంట గ్యాస్, లిక్విఫైడ్ పెట్రోలియం గ్యాస్ అంటారు LPG, ప్రతి ఏటా కొనాలనేది అగ్రిమెంట్ కుదిరింది. ఇన్ భారతదేశానికి చెందిన మూడు premier public sector companies, Indian Oil Corporation Limited, Bharat Petroleum Corporation Limited, Hindustan Petroleum Corporation Limited, ఈ మూడు కంపెనీలు అమెరికాకు చెందిన టోటల్ ఎనర్జీ ఇలాంటి కంపెనీస్తో ఒప్పందాలు చేసుకున్నాయి. సో ఈ ఒప్పందాల ప్రకారం 2.2 million tons of gas every year India import చేసుకుంటుంది. దానివల్ల మన టోటల్ గ్యాస్ ఇంపోర్ట్స్లో అమెరికా వాటా 0.6% నుంచి 10% చేరుకుంటుంది. సో ఇది మ్యాసివ్ థింగ్. ఇప్పటి వరకు లాస్ట్ ఇయర్ 2024లో ఇండియాస్ గ్యాస్ ఇంపోర్ట్స్లో అమెరికా వాజ్ ఓన్లీ 0.6%. ఇప్పుడు ఇది 10%కు చేరబోతుంది. సో ఇక కారణం ఏంటి? మనందరికీ తెలుసు, రష్యా నుంచి మనం ఆయిల్ కొంటున్నందుకు గాను అమెరికా అదనంగా 25% టారిఫ్ విధించింది. టోటల్గా ఇప్పుడు India పైన ప్రపంచంలో ఏ దేశం పైన లేనంతగా 50% టారిఫ్ విధించింది. కారణం ఏమని చెప్పింది? ఉక్రెయిన్ వార్కు India కంట్రిబ్యూట్ చేస్తుంది, రష్యా నుంచి ఆయిల్ కొన్న ధర అన్నారు. నేను అప్పటి మొదటి నుంచి చెప్తున్నాను, ఇది ఉక్రెయిన్ వార్తో సంబంధం ఉన్న అంశం కాదు. అమెరికా తన వస్తువులు అమ్ముకోవటానికి భారత్ పైన ఒత్తిడి తెచ్చేందుకు రష్యా నుంచి ఆయిల్ ఇంపోర్ట్స్ను ఒక ఎరగా మాత్రమే చూపెడుతుంది. కారణం ఏంటంటే రష్యా నుంచి మనకన్నా ఎక్కువ చైనా కొంటుంది, కానీ అమెరికా అభ్యంతరం చెప్పలేదు ఏనాడు. సో మాట వరుసకు అభ్యంతరం చెప్పడమే తప్ప సీరియస్గా మనపైన విధించినట్టు శాంక్షన్స్ ఏం విధించలేదు. మరి అసలు రష్యా నుంచి యూరోపియన్ యూనియన్ కొంటుంది gas. 51% of the Russians liquefied natural gas exports go to Europe. కానీ యూరోప్ పైన ఏ ఆంక్షలు లేవు. So 47% of Russian oil imports, oil exports go to China. మనకొచ్చే 38%, 47% China. China ఇంకా వియత్నాం మీకు ఇరాన్ నుంచి కొంటుంది, వెనిజులా నుంచి కొంటుంది. మన అమెరికా ఒత్తిడి మేరకు ఇరాన్ నుంచి, వెనిజులా నుంచి కొనడం లేదు. అయినా మనపైన ఆంక్షలు విధించారంటే ఇది రష్యన్ ఆయిల్, ఉక్రెయిన్ వార్ అని ట్రంప్ చెప్తున్నా దానికి సంబంధం లేదు. ఇదేంటంటే అమెరికన్ ఉత్పత్తుల్ని మన దేశంలో ఎక్కువగా అమ్ముకోనివ్వటానికి ఒక ఒత్తిడి.
అందువల్ల ఇప్పుడు ఇది రుజువైంది కదా. నిజంగానే ఉక్రెయిన్ వార్ గురించి అయితే అమెరికా నుంచి ఎందుకు కొంటున్నాం మనం? రష్యా నుంచి ఆపడం అంటే ఓకే, కానీ అమెరికా నుంచి కొంటున్నాం అంటే అర్థం ఏంటి? రష్యా నుంచి ఆపి అమెరికా నుంచి కొనాలి అని. ఇప్పుడు భారత ప్రభుత్వం చెప్పేది ఏంటి? మనం నమ్మించాలని చూస్తుంది. ఏ లేదు, ఇది సంబంధమే లేదు, ట్రేడ్ డీల్కు అమెరికా ఒత్తిళ్లకు సంబంధం లేదు, అమెరికా ప్రెషర్ మీద మనం చేయడం లేదు, ఇది భారత ప్రభుత్వమే నిర్ణయం తీసుకుంది, ఇది ఉపయోగం మనకు అని. ఏంటి ఉపయోగము? రెండు కారణాలు చెప్తున్నారు. ఒకటి ఎఫోర్డబిలిటీ, రెండు డైవర్సిఫికేషన్. ఎఫోర్డబిలిటీ అంటే ఏంటంటే మనకు తక్కువ కాస్ట్కి వస్తుంది. ఏ లెక్కన అమెరికన్ గ్యాస్ తక్కువ కాస్ట్కు ఎవరైనా చెప్పగలరా? తక్కువ కాస్ట్ అయితే 2025 నవంబర్ వరకు కూడా ఎందుకు మనం అమెరికా నుంచి కొనలేదు? కామన్ సెన్స్ చెప్తుంది కదా, తక్కువ తక్కువ గ్యాస్ అయితే ఎప్పటి నుంచో కొంటాం. ఉదాహరణకు ఉక్రెయిన్ వార్కు ముందు మన టోటల్ ఎనర్జీ ఇంపోర్ట్స్లో 1% రష్యా ఉండేది. ఎందుకు ఉండేది? రష్యా చాలా దూరంగా ఉంటుంది కనుక, కాస్ట్లీ కనుక. మనం ఇరాన్ నుంచి 10% ఉండేది, కానీ అమెరికా ఒత్తిడి మేరకు ఇరాన్ నుంచి కొన్నాం మానేశాం. సో మనము 40 కంట్రీస్ నుంచి కొంటాం నియర్లీ మన ఆయిల్. కానీ ప్రధానంగా 2/3, మోర్ దెన్ 2/3 అమెరికా గల్ఫ్ నుంచి కొంటాం, పశ్చిమాసియా నుంచి. ఇప్పుడు గ్యాస్ కూడా 90% మనం గల్ఫ్ దేశాల నుంచి కొంటాం, ఎందుకంటే జాగ్రఫికల్గా మనకు దగ్గర కనుక. సో మరి రష్యా నుంచి ఎందుకు పెరిగింది? ఎప్పుడైతే ఉక్రెయిన్ వార్ వచ్చిందో, రష్యా పైన అమెరికా ఆంక్షలు విధించిందో, రష్యా చౌకగా మనం మొదలుపెట్టింది. కొన్నాం పెట్టాం. 36% of Russian imports are from, sorry, India's 36% oil imports are from Russia. ఎందుకు మీరు రష్యా నుంచి కొంటున్నారు అంటే భారత ప్రభుత్వం ఏం చెప్పింది? మాకు ఎక్కడ చౌక దొరికితే అక్కడ కొంటాం, ఇందులో మాకు మా కన్జ్యూమర్ ఇంట్రెస్టే తప్ప వేరేదేం లేదు అన్నారు. మరి అమెరికా నుంచి గ్యాస్ కొనడం ఏ రకంగా కన్జ్యూమర్ ఇంట్రెస్ట్లు ప్రొటెక్ట్ చేస్తుంది? ఇది భారత ప్రభుత్వం చెప్పాలి కదా. కంపారిటివ్లీ అమెరికా నుంచి కొంటే గ్యాస్ ఎంత పడుతుంది, LPG వేరే దేశాల నుంచి గల్ఫ్ నుంచి కొంటే ఎంత పడుతుందో లెక్క చెప్పండి. సో ఏ రకంగా చూసినా అది ఎఫోర్డబుల్ అనే క్వశ్చన్ లేదు. American gas is costly, costly కనుక ఇంత కావాలి, ఇంతవరకు కొనలేదు కదా, మన వేరే కారణమే లేదు. ఇదే మన టోటల్ గ్యాస్ ఇంపోర్ట్స్లో 0.6% ఎందుకుంది? Because it is costly, as simple as that. ఇక రెండవది డైవర్సిఫికేషన్ అంటారు. అంటే ఒకే దేశం పైన ఆధారపడడం మంచిది కాదు, అనేక దేశాల పైన మనం ఆధారపడాలి అంటున్నారు. ఫైన్, మరి వెనిజులా నుంచి కూడా కొనండి, అది కూడా డైవర్సిఫికేషనే కదా. ఇరాన్ నుంచి కూడా కొనండి, అది కూడా డైవర్సిఫికేషన్ కదా. అంటే అమెరికా నుంచి కొంటేనే డైవర్సిఫికేషన్, ఇతర దేశాల నుంచి కొంటే డైవర్సిఫికేషన్ కాదా? నిజంగానే ఒకే దేశం పైన ఆధారపడడం మంచిది కాదు, ఒక గల్ఫ్ పైన ఆధారపడడం మంచిది కాదు, గల్ఫ్లో ఎప్పుడు యుద్ధాలు అవుతాయో తెలియదు అని అనుమానం ఉందనుకోండి, అనేక దేశాల నుంచి మనకు ఇంపోర్ట్ చేసుకుంటే సేఫ్ ఉంటుంది అనుకోండి. ఇరాన్ నుంచి కొనండి, వెనిజులా నుంచి కొనండి, మరి అది డైవర్సిఫికేషన్ కిందకి రాదా? అదోమో ఆపమని చెప్తారు, అమెరికా నుంచి కొంటే డైవర్సిఫికేషన్ అంటారు. అంటే భారత ప్రభుత్వం ట్రంప్ ఒత్తిడికి తల వంచి కావాలని మనకి ఏం చెప్తుంది? అఫోర్డబుల్ డైవర్సిఫికేషన్ చెప్తుంది. ఏ రకంగా చూసినా లాస్ట్ ఇయర్కు 0.6% ఉండే మన టోటల్ గ్యాస్ ఇంపోర్ట్స్ అమెరికా నుంచి, ఇప్పుడు 10% మారింది. అంత చేంజ్ ఎందుకు వస్తుంది? సో దానికి ఆన్సర్ లేదు కదా. ఇదే clear case of Trump's pressure. పైకి చెప్పడం లేదు కానీ ట్రంప్ ఒత్తిడి మేరకు అమెరికాతో వాణిజ్య ఒప్పందాన్ని కుదుర్చుకోవటానికి మనము చేస్తున్న మోడీ ప్రభుత్వం పడుతున్న రాజీలు ఇది ఒక ఉదాహరణ. ఇదేమీ ఒక్క గ్యాస్ కొనడంతో కాలేదు కదా. పెట్రోలియం ఉత్పత్తులు కొంటామని ప్రామిస్ చేసింది అమెరికా నుంచి, డిఫెన్స్ ఇంపోర్ట్స్ పెంచుకుంటామని ప్రామిస్ చేసింది, పత్తి పైన దిగుమతి సుంకం ఇంపోర్ట్ డ్యూటీ 11% ఉంటే దాన్ని డిసెంబర్ వరకు రద్దు చేసింది. ఇవాళ చూడండి, ఇవాళ ఆంధ్రజ్యోతిలో కూడా ఇవాళ పత్రికల్లో ఫ్రంట్ పేజ్లో ఉంది, ధరలు లేక పత్తి రైతు చిత్తు అని. మీరు ఇవాళ పేపర్లో చూడండి. నేను ఇది ఎప్పుడు చెప్పాను మీకు? 1 మంత్ ముందు చెప్పాను. సో 1.5 మంత్ ముందు చెప్పాను, చూడండి పత్తి రైతు అన్యాయం కాబోతున్నాడు. ఎందుకు? ట్రంప్ కోసం భారతదేశ పత్తి రైతుల్ని మోడీ ట్రంప్కి అప్పచెప్పాడు. 11% ఇంపోర్ట్ డ్యూటీని తగ్గించడం వల్ల America cotton farmer, Russia, Australia cotton farmer లాభపడ్డాడు, భారతీయ కాటన్ ఫార్మర్ దెబ్బతిన్నాడు. మీరు కావాలంటే 2 నెలల కింద వీడియోలు చూడండి, స్పష్టంగా చెప్పాను. మీరు చూడండి, పత్తి మార్కెట్లోకి వచ్చే సమయంలో దిగుమతి సుంకాన్ని మోడీ ప్రభుత్వం ఎత్తివేసింది, పత్తి ధరలు పడిపోతాయి, మీకు రైతులు నష్టపోతారన్నారు. ఇవాళ మరి ఎందుకు ఇవాళ పత్రికల్లో చూడండి. ఇది నేను 2 నెలల కింద చెప్తే చాలామందికి ఏదో మోడీని విమర్శించాలని విమర్శిస్తున్నాను అనుకోవచ్చు కొంతమంది. ట్రంప్ మీద కోపంతో అంటున్నాను కాదు, పత్తి రైతుల మీద ప్రేమతో అంటున్నాను. ఇది 1.5 month 2 months క్రితం చెప్పింది, ఇవాళ పత్రికల్లో ప్రూవ్ అయింది కదా పత్తి రైతు చిత్తు అని. సో అందువల్ల మనకు పత్తి రైతు ఒకటే కాదు, మీకు టెస్లా, హార్లీ డేవిడ్సన్ లాంటి లగ్జరీ వెహికల్స్ ఇంపోర్ట్ బాగా తగ్గించాం. వాస్తవంగా అంతకుముందు ఏం కండిషన్ పెట్టాం మనం? India లో ప్రొడ్యూస్ చేస్తేనే మేము తక్కువ చేస్తాం ట్యాక్సెస్ అన్నాం. మరి టెస్లా ఇవాళ India లో ప్రొడ్యూస్ చేస్తుందా? కానీ ట్యాక్స్ తగ్గించామే. మరి India లో ప్రొడ్యూస్ చేయకుండా ఎక్కడ ప్రొడ్యూస్ చేస్తుంది? చైనాలో ప్రొడ్యూస్ చేస్తుంది. అది మరీ దుర్మార్గం. అంటే ఇవాళ India లో టెస్లా కార్లు అమ్ముకొని చైనాకు లాభం చేస్తున్నాడు. మోడీ ప్రభుత్వం అవకాశం ఇస్తుంది. చైనా వస్తువులు బాయ్కాట్ అని ఒకప్పుడు ఉన్న ప్రభుత్వమే ఇవాళ చైనాలో ఉత్పత్తి చేసిన టెస్లా కార్లను India లో మ్యానుఫ్యాక్చర్ చేయకపోయినా బాంబేలో, ఢిల్లీలో షోరూమ్లు పెట్టి అమ్ముకోమనే అవకాశం ఇస్తుంది. అంటే ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి రాజీ పడుతోంది ట్రంప్ ప్రభుత్వంతో మోడీ ప్రభుత్వం అన్నదానికి ఉదాహరణ. ఇవన్నీ అయిపోయినాక one fine morning TradeDeal ప్రకటిస్తారు. చూడండి, మోడీ డిప్లొమసీకి విజయం, ట్రంప్ను కూడా ఒప్పించి, ట్రంప్ను కూడా తల వంచేలా చేసి, ట్రంప్ను కూడా తన శక్తి సామర్థ్యాలతో ఒప్పించి ఒప్పందం చేసుకున్నాడని బిల్డప్ ఇస్తారు. ఇప్పుడు మీరు చూడండి, మన జాతీయ మీడియాలో పెద్ద ఎత్తున చేస్తారు. కానీ అంతకు ముందు ఏం చేస్తున్నారు? నువ్వు వాళ్ళ దగ్గర గ్యాస్ కొంటావు ఒప్పుకున్నావు, పెట్రోల్ కొంటావు ఒప్పుకుంటున్నావు, డిఫెన్స్ ఇంపోర్ట్ చేస్తున్నావు ఒప్పుకుంటున్నావు, కాటన్ పైన తీసేసావు, అదే టెస్లా కండిషన్ తీసేసావు. ఇవన్నీ చేసిన తర్వాత TradeDeal కుదురుతుంది. ఎందుకు మనం ఇంత రాజీపడ్డా కుదరకపోవడం ఏంటి? సో ఇక మరి ఎందుకు ఈ పని చేస్తున్నాడు ట్రంప్? ఏం డిమాండ్ చేస్తున్నాడు? India అమెరికా ట్రేడ్లో India వైపు సర్ప్లస్, అంటే we export more than what we import from US. వాస్తవంగా చైనా నుంచి అయితే మనకన్నా అనేక రెట్లు ఉంది సర్ప్లస్. ఇప్పుడు మనము అమెరికా నుంచి $41 బిలియన్ వర్త్ అయిన ఇంపోర్ట్ చేసుకుంటాం. 4,100 కోట్ల డాలర్ల దిగుమతులు చేసుకుంటాం అమెరికా నుంచి. మనము అమెరికాకి ఎగుమతి చేసేది $87 బిలియన్, 8,700 కోట్ల డాలర్లు. అంటే గ్యాప్ ఎంత? $46 బిలియన్. అంటే మన వైపు సర్ప్లస్ ఉంది, అమెరికా వైపు డెఫిసిట్ ఉంది. దీన్నే ట్రంప్ టార్గెట్ చేస్తున్నాడు. దీన్ని తగ్గించాలి అంటున్నాడు. ఎలా తగ్గించాలి? దీన్ని తగ్గించాలంటే అమెరికా నుంచి ఇంపోర్ట్స్ అన్న అమెరికా నుంచి మనము చేసేటువంటి ఇంపోర్ట్స్ అన్న పెంచుకోవాలి, లేదా మన ఎక్స్పోర్ట్స్ అన్న తగ్గించుకోవాలి. ఎక్స్పోర్ట్ తగ్గించుకోలేం కనుక అమెరికా నుంచి ఇంపోర్ట్స్ పెంచుకోవటానికి భారత ప్రభుత్వం అంగీకరించింది. ఇప్పుడు కాదు, ఫిబ్రవరిలో వైట్ హౌస్ సందర్శించిన సమయంలోనే మోడీ ట్రంప్కి హామీ ఇచ్చాడు, మీ నుంచి మేము ఎక్కువ డిఫెన్స్ ఇంపోర్ట్ చేసుకుంటాం, ఎక్కువ ఎనర్జీ ఇంపోర్ట్ చేసుకుంటాం. మీరు కావాలంటే ఫిబ్రవరి పేపర్లు తీసి చూడండి. ఆ రోజు కూడా ట్రంప్ మోడీ పర్యటన సమయాన్ని నేను చేసిన విశ్లేషణలో ఈ వివరాలు చెప్పాను. ఫిబ్రవరిలో చెప్పాము, ఇవాళ నవంబర్లో రుజువు అవుతున్నాయి కదా. 9 నెలల తర్వాత మోడీ ఒప్పుకొని వచ్చాడు. ట్రంప్ వైట్ హౌస్ దగ్గర అన్ని రకాల ఎనర్జీ ఇంపోర్ట్స్ ఎక్కువ పెంచుకుంటాం, డిఫెన్స్ ఇంపోర్ట్స్ ఎక్కువ పెంచుకుంటాం. అయినా ట్రంప్ వినకుండా 50% టారిఫ్ విధించారు. సో అందువల్ల బ్యాక్గ్రౌండ్ చాలా క్లియర్గా అర్థమవుతుంది. We are compromising, surrendering to American pressure. పైకి చెప్పినా ఇప్పుడు India పాక్ వార్ విషయంలో కూడా అమెరికా ప్రెషర్ చేసింటే లేదు లేదు ఇది మా సొంత నిర్ణయం అన్నారే. ఇప్పుడు కూడా ఈ LPG విషయంలో కూడా మా సొంత నిర్ణయం అని చెప్తున్నారు. కానీ ఇది సొంత నిర్ణయం కాదు, ఇది డైవర్సిఫికేషన్కి సంబంధమే లేదు. డైవర్సిఫికేషన్ కొరకే అమెరికా నుంచి కొనాలనుకుంటే వేసుకోనండి, అమెరికా నుంచి కొనండి, ఇరాన్ నుంచి కొనండి, వెనిజులా కొనండి, అప్పుడు డైవర్సిఫికేషన్ అవుతుంది. ఎఫోర్డబిలిటీ అనేది క్వశ్చన్ లేదు. అమెరికా నుంచి దిగుమతులు కాస్ట్లీ కాస్ట్లీ కనుక ఇప్పటి వరకు అది 0.6% ఉన్నాయి, లేకపోతే 10% ఉండేది కదా. ఇక దీనివల్ల ఇండియన్ ఎక్స్పోర్టర్లకు లాభం అనేది ఇంకో ఆర్గ్యుమెంట్. ఇప్పుడు ఉదాహరణకి ఇటీవల ట్రంప్ ఆల్రెడీ అగ్రికల్చర్ ఇంపోర్ట్స్ పైన కాస్త పన్నులు తగ్గించాడు. ఎందుకు తగ్గించాడు? India మీద ప్రభుత్వం కాదు, India తో ఒప్పందం కాదు, అమెరికన్ కన్జ్యూమర్లకు కూడా తగ్గించుకున్నాడు. కాఫీ పైన, బనానా పైన, బీఫ్ పైన ట్రంప్ ఇటీవల తగ్గించాడు. ఎందుకు? అమెరికా ఈ ఇంపోర్ట్ డ్యూటీస్ వల్ల, ఈ దిగుమతి సుంకాల వల్ల అమెరికన్ కన్జ్యూమర్కు కాస్ట్లీ అయిపోతుంది. అది ట్రంప్కు వ్యతిరేకత మొదలైంది. ఇటీవల కూడా జరిగిన ఎన్నికల్లో కూడా, గవర్నర్ ఎన్నికల్లో, మేయర్ ఎన్నికల్లో డెమోక్రటిక్ పార్టీ గెలిచింది. ట్రంప్కు ఆ భయం పట్టుకున్నది. అందుకొరకు తన కన్జ్యూమర్లను ప్రొటెక్ట్ చేయడానికి తగ్గిస్తున్నాడు. ప్రాసెస్లో India కొంత లాభం అయితే లాభం కావచ్చు. మనం $3 బిలియన్, 300 కోట్ల డాలర్ల ఎగుమతులకు సానుకూలంగా ఉంటాయని అంటున్నారు.
ఇక మన జెమ్స్ అండ్ జ్యువెలరీ, మన దేశం ఎగుమతి చేసేటువంటి జెమ్స్ అండ్ జ్యువెలరీలో 37% అమెరికాకి. ట్రంప్ ఎప్పుడైతే ఈ సుంకాలు విధించాడో మన ఎక్స్పోర్ట్ దెబ్బతిన్నాయి. ఇప్పుడు 31% తగ్గినాయి. లాస్ట్ అక్టోబర్, ఈ అక్టోబర్లో అమెరికాకు India చేసే జెమ్స్ అండ్ జ్యువెలరీ ఎక్స్పోర్ట్ 31% తగ్గినాయి. డైమండ్ ఎక్స్పోర్ట్ 25-28% తగ్గినాయి. కానీ మనకు అర్థం కావాల్సింది ఏంటంటే, దాని కొరకు మనం రాజీ పడడం మొదలు పెడితే అమెరికా ఎక్కడి దాకైనా రాజీ చేయించుకుంటుంది. It should be give and take ఉండాలి తప్ప మనం రాజీ పడుతూ ఉంటాం, అమెరికా వాళ్ళు మాత్రం ఒత్తిడి తెస్తూనే ఉంటారంటే అది ఏ రకమైన TradeDeal అవుతుంది? అందువల్ల ఇవాళ వంట గ్యాస్ ఇంత భారీ ఎత్తున అమెరికా నుంచి కొనడం ట్రంప్ను మెప్పించేందుకు మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న రాజీ వైఖరికి ఉదాహరణ. ఈ రాజీ అంతా చేసి లాస్ట్కు TradeDeal మాత్రం పాజిటివ్ ఉందని చెప్తారు. TradeDeal చూడు, మనకు అనుకూలమైన TradeDeal మోడీ నెగోషియేట్ చేసుకుని వచ్చాడు. కానీ మరి కాటన్ దిగుమతులపై 11% తగ్గించడం ట్రేడ్ డీల్లో ఉండదు. మీరు పెట్రోల్ వంట గ్యాస్ కొనడం ట్రేడ్ డీల్లో కనిపించదు. ఇవన్నీ ముందు రాజీ పడి లాస్ట్ అగ్రిమెంట్ టైంలో మాత్రం మనకు అనుకూలంగా అగ్రిమెంట్ ఉంది అని చెప్పేటువంటి ప్రయత్నం కనబడుతుంది ఇక్కడ.